ప్రహ్లాదుడి గొప్పతనం ఎక్కడుందంటే ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తాడు. అంటే ఏ పని చెయ్యడా అండి? ఎప్పుడూ ఈశ్వర స్మరణ చేస్తాడా అంటే కాదు. పోతన గారు ఒక అద్భుతమైన విషయం చెప్తారు. పానీయంబులు త్రాగుచున్ కుడుచుచున్ భాషించుచున్ హాసలీలా నిద్రాదులు చేయుచున్ తిరుగుచున్ లక్షించుచున్ సంతత శ్రీనారాయణ పాద పద్మయుగళీ చింతామృతాస్వాద సంధానుండై మరచన్ సురారిసుతుడే తద్విశ్వోన్భువరా అన్నారు. పానీయంబులు త్రాగుచున్, మంచినీళ్లు తాగుతుంటే భగవంతుడు గుర్తొస్తాడట ప్రహ్లాదుడికి. ఎట్లా గుర్తొస్తాడు? స్వామి, నా వీధిలో ఉన్న విషయాలన్నీ నేను గమనిస్తాను, నాలో నీళ్ళు అయిపోయాయి, ప్రాణం పోతుంది అన్న విషయం నిజానికి నాకు తెలియదు. లోపల నుంచి దాహం రూపంలో నువ్వు చెప్తున్నావు. ఇప్పుడు ఈ దాహం రూపంలో నువ్వు నీళ్ళైపోతున్నాయి అని చెబితే నేను వెంటనే శరీరంలో నీళ్లు పొయ్యాలి. ఆ నీరు ప్రవహించకుండా ఎక్కడో ఉండిపోయింది అనుకోండి, మీరు నీటి దగ్గరే కాపరం ఉండాలి, ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి ఉండదు. అందరి కోసమని నీరు ప్రవహించే శక్తిని భగవంతుడు పెట్టాడు. నీరే మన దగ్గరికి వస్తుంది. సంజీవనం సమస్తస్య జగత సలిలాత్మిక భవ ఇత్యుచ్యతే మూర్తిర్భవస్య పరమాత్మనః అంటాడు వ్యాసుడు లింగ పురాణంలో. నీటి రూపంలో ఉండి బతికిస్తున్నాడు భగవంతుడు. ఆ నీరు పల్లమునకు వెడుతుంది, అగ్ని పైకి లేస్తుంది. ఎప్పుడూ ఒక్కలాగే నియమం ఏమిటి, నేను మారుస్తున్నాను, అగ్ని కిందకెడుతుంది, నీరు పైకి వస్తుంది అన్నాడు అనుకోండి, ఎట్లా నడుస్తుంది? వంట ఎలా చేసుకుంటారు? హోమం ఎలా చేస్తారు? భూమిలోకి అగ్ని వెళ్ళిపోతే భూమి పైకి వస్తుంది, నీరు కిందకి వెడుతుంది. నీరు కిందకి వెళ్ళినప్పుడు శరీరాన్ని నిర్మాణం చేసినప్పుడు పొట్ట పైకి తల కిందకి పెట్టాడు అనుకోండి, తల మధ్యలో ఉంటే నీళ్లు పైకి ఎలా ఎక్కుతాయి తల దగ్గర పొట్ట ఉంటే? అందుకని పొట్ట మధ్యలోకి పెట్టి నోరు పైకి పెట్టాడు. నోట్లో నీరు పొయ్యగానే కిందకి ప్రవహించి ప్రాణములు నిలబడాలని. ఎంత దయామయుడు అయ్యా నువ్వు! శరీర నిర్మాణంలో ఇంత దయ చూపించావా? నీటికి ప్రవహించే లక్షణం పెట్టావా? నీటికి బ్రతికించే శక్తి పెట్టావా? స్వామి, నీ అనుగ్రహాన్ని నేను ఏమని పొగడను? ఆయనకి నీరు తాగుతూ ఉంటే దాహం వేస్తే భగవంతుడు గుర్తొచ్చేవాడు. అందుకే స్మరణ భక్తికి ప్రహ్లాదుడు ప్రతీక. శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మ నివేదనం ప్రహ్లాదుడు చెప్పిన నవవిధ భక్తి స్వరూపం. అందులో శ్రవణం వినడానికి పరీక్షిత్తు, కీర్తనం శ్రీశుకుడు, స్మరణం ప్రహ్లాదుడు, పాదసేవనం లక్ష్మీదేవి, అర్చనం పృథుమహారాజు, వందనం అక్రూరుడు, దాస్యం హనుమ, సఖ్యం అర్జునుడు, ఆత్మనివేదనం బలిచక్రవర్తి. 9 భక్తులకు 9 విధములైనటువంటి ప్రతినిధులు ఉన్నారు. అందులో ప్రహ్లాదుడిది స్మరణ భక్తి. ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరిస్తాడు. ఇది దృష్టిలో పెట్టుకునే శేషప్ప కవి ఒక అద్భుతమైన పద్యం చేశారు. నేను ఆ